కీళ్ళు విరగ్గొట్టడాలు ఉండవు. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే మనల్ని కింద కూర్చోబెట్టేస్తారు. చూశారుగా, మిమ్మల్ని రెండు చోట్ల కూర్చోబెట్టారు, రెండు చోట్ల కూర్చోబెట్టారు. గుర్తుపెట్టుకోవాలి, కాళ్ళు కీళ్ళు విరగ్గొట్టడం అంటే అది విరగ్గొట్టేస్తారు ప్రజలు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎప్పుడు కూడా ఈయన ప్రజల్లోకి వెళ్ళరు. మీరు పేరుకే సినిమాల్లో పవర్ స్టార్, ప్రజల్లో మీకు ఎప్పుడు కూడా పవర్ లేదు, పవర్ లేదు. పొత్తులతో వెళ్ళే పార్టీలకి ఎప్పటికీ మనుగడ ఉండదు. ఇది చరిత్ర చెప్పిన సత్యం, ఇదే చరిత్ర చెప్పిన సత్యం. పొత్తులతో వెళ్లే పార్టీలకు మనుగడ ఉండదు. అతి తొందరలోనే ఈ పార్టీలన్నిటి కూడా మూసుకుపోతాయి, కాలగర్భంలో కలిసిపోతాయి, కాలగర్భంలో కలిసిపోతాయి. ఆత్మవిశ్వాసం లేక, గెలుస్తామనే నమ్మకం లేక ఇష్టానుసారం వాగుతున్నారు, ఇష్టానుసారం జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడుతున్నారు. వీళ్ళందరూ ఒక పిచ్చి కుక్కల గుంపుల తయారై మాట్లాడుతున్నారు. ప్రజల చేతిలో ఈ కూటమి కింద చెప్పా, చెప్పు దెబ్బలు తప్పవని కూడా హెచ్చరిస్తా ఉన్నా. అదేవిధంగా పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఎప్పటికీ స్వయంగా ప్రకాశించలేరు. ఆయన ఉపగ్రహమే. ఎవరో ఒకరి కిరణాలు ఈయన మీద పడాలి, అప్పుడు మాత్రమే ఆయన కనబడాలి. చూశారుగా పిఠాపురంలో కూడా వర్మ వెలుగులు ఈయన మీద పడాలి, అప్పుడే ఈయన కనబడుతున్నా, లేకపోతే కనబడతల్లా, లేకపోతే ఈయన కనబడతల్లా. ఈయన ఎప్పుడు ఉపగ్రహమే. నాకు తెలిసినంత వరకు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి ఉపద్రవమే, సర్వనాశనం చేసేస్తారు ఈ పార్టీని, ఈ రాష్ట్రాన్నే సర్వనాశనం చేసేస్తారు పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి. ఆయన ఎప్పటికీ రాష్ట్రానికి ఉపద్రవమే. ప్రజలందరూ కూడా ఈసారి ఈ ఉపద్రవం నుంచి బయటపడాలంటే జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించినట్టు 175కి 175 అసెంబ్లీ స్థానాల్ని, 25కి 25 పార్లమెంట్ స్థానాల్ని గెలిపించాలి, గెలిపించాలి అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా. చూశారుగా, చిరంజీవి గారేమో ప్రజారాజ్యం పార్టీని హోల్సేల్గా అమ్మేశాడు ఆయన. పవన్ కళ్యాణ్ మాత్రం జనసేన పార్టీని చంద్రబాబు నాయుడు గారికి రీటైల్గా అమ్మకం చేస్తున్నాడు. ఆయనేమో హోల్సేల్ అమ్మకం, ఈయనదేమో రీటైల్ అమ్మకం చేస్తా ఉన్నాడు. ఈ విషయాన్ని ముఖ్యంగా కాపు యువత, కాపు సోదరులు గమనించాలని కూడా నేనైతే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, నిన్న ఎన్నికల అఫిడవిట్లో అన్నీ కూడా పచ్చి అబద్ధాలే నింపారు. నిన్న ఎన్నికల అఫిడవిట్లో అన్ని పచ్చి అబద్ధాలే నింపారు. దాని నిండా కూడా ఆ ఎన్నికల అఫిడవిట్ని ఒక చార్టెడ్ అకౌంటెంట్తో కాదు, ఒక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్తో తనిఖీ చేయించాలి. ఇన్వెస్టిగేషన్ అధికారులతో తనిఖీ చేయించాలి. మీరు చూడండి, 5 ఏళ్ళు ఆయన సంపాదనలో అంట 114 కోట్లు సంపాదిస్తే మరి 90 కోట్ల ఆస్తులు ఎలా కొన్నారు చెప్పండి మీరు? ఆయన సంపాదన అంట 114.76 కోట్లు అంట, కొన్న ఆస్తులు ఎంత? 90 కోట్లు అంట. ఎలా కొంటారండి? ఎలా కొంటారు 90 కోట్ల ఆస్తులు? ఈ ఆస్తులన్నీ ఎప్పటి నుంచి కొన్నారు తెలుసా? జనసేన పార్టీ పెట్టిన తర్వాతే 2014 నుంచి పార్టీ పెడితే 2018 నుంచి 2024 వరకు కొన్న ఆస్తులే అన్నీ కూడా, అంతకు ముందు లేవు. చూసుకోండి, 90 కోట్ల రూపాయల ఆస్తులు కొనింది ఎప్పటి నుంచి? 2018 నుంచి 2024 వరకు. ఇవన్నీ నా సొంత కవిత్వం నేను చెప్తున్నా, ఆయన ఎన్నికల అఫిడవిట్లో ఇచ్చినవి ఇవన్నీ కూడా, ఆయన ఎన్నికల అఫిడవిట్లో ఇచ్చినవి అన్నీ కూడా ఎప్పటి నుంచి కొన్నారు? 90 కోట్ల రూపాయల ఆస్తులు కొనింది 2018 నుంచి 2024 వరకు. మరి అవన్నీ కూడా సబ్ రిజిస్టార్ వాల్యూ ప్రకారం 90 కోట్లు. మార్కెట్ వాల్యూ చూపించమంటే సబ్ రిజిస్టార్ వాల్యూకి 1 లక్ష, 2 లక్షలు, 5 లక్షలు కలిపి చూపించారు. కానీ మార్కెట్ వాల్యూ ఎంత ఉంటుందో తెలుసా? సుమారు 350 కోట్ల నుంచి 400 కోట్ల రూపాయలు ఉంటాయి ఆ ఆస్తులన్నీ కూడా. 350 నుంచి 400 కోట్ల రూపాయల ఆస్తులు ఉంటాయి మార్కెట్ వాల్యూలో చూపిస్తే. అట్లాగనే ఆయన 2018లో కొన్న ఆస్తులు 17 కోట్లు, 18లో కొన్న ఆస్తులు 17 కోట్లు, 21లో 33 కోట్లు, 24లో 23 కోట్లు, వివిధ బ్యాంకుల్లో డిపాజిట్లు 10 కోట్లు, 11 కోట్లు. ఇవన్నీ ఎప్పుడు జనసేన పార్టీ స్థాపించిన తర్వాత మాత్రమే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి కొనుగోలు చేసిన ఆస్తులు, డిపాజిట్లు. ఇవన్నీ అఫిడవిట్లో చూపించినవే. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా మీకు? కరోనా సమయంలో 2021లో కూడా ఆయన 33 కోట్ల రూపాయల ఆస్తులు కొన్నాడు. ఆయన కరోనాలో ప్రపంచం అంతా మూసుకుపోతే ఒక్క పవన్ కళ్యాణ్కి మాత్రం ఆస్తులు కొనుక్కోవడానికే 33 కోట్ల రూపాయల డబ్బులు వచ్చినాయి. ఎక్కడి నుంచి వచ్చినాయి? మీకేమన్నా పసుపు కరోనా కాటేసిందా? చంద్రబాబు గారి నుంచి ప్యాకేజ్ డబ్బులు ఏమైనా బాగా వచ్చాయా? ఈ విషయాన్ని ప్రజలు గమనించాలి, ప్రజలు గమనించాలి. పోనీ 2018 నుంచి 2024 వరకు మీరు చేసిన సినిమాలు 4.
అందులో కొద్దో గొప్ప యావరేజ్ ఆడిన సినిమాలు రెండే, మిగతా 2 సినిమాలు డిజాస్టర్ అయ్యాయి. మరి 90 కోట్ల ఆస్తులు ఎలాగొచ్చినాయి మీకు? 90 కోట్ల ఆస్తులు సబ్ రిజిస్టర్ వాల్యూ ప్రకారం చూద్దాం ఎలా వచ్చినాయి. మార్కెట్ వాల్యూ ప్రకారం చూస్తే 350 నుంచి 400 కోట్ల రూపాయల ఆస్తులు ఎలా వచ్చాయి? సినిమా రంగం నుంచి వచ్చాయా? రాజకీయ రంగంలో జనసేన పార్టీని చంద్రబాబు గారికి తాకట్టు పెట్టడం వలన వచ్చాయా? సమాధానం చెప్పండి, సమాధానం చెప్పండి. అట్లాగే ప్రభుత్వానికి చెల్లించిన పన్నులంట 73.92 కోట్లు అంట. ఏం పన్నులు చెల్లించారు? ఏం పన్నులు చెల్లించారు ప్రభుత్వానికి తెలుసా? అది పెద్ద మాయ. అది ఏం పన్నులు చేపించారు తెలుసా? ఈయన ఆస్తులు కొనుక్కుంటే ఆస్తులకి స్టాంప్ డ్యూటీ కట్టడానికి, సబ్ రిజిస్టర్ ఆఫీసులో స్టాంప్ డ్యూటీ కట్టడానికి చెల్లించిన డబ్బుల్ని ప్రభుత్వ సేవలకు కట్టిన పన్నుల కింద చూపించాడు ఆయన. ఎంత దుర్మార్గం చూడండి, ప్రజల్ని ఏ విధంగా ఏమారుస్తున్నారో చూడండి. నువ్వేనా ఇంటి పన్ను కట్టావా? నీటి పన్ను కట్టావా? ఇంకేమైనా అదర్ ట్యాక్సెస్ కట్టావా? ఎక్కడ ఎందుకు డీటెయిల్డ్గా చెప్పలా? ఆస్తులు కొనుక్కోవడానికి కట్టిన స్టాంప్ డ్యూటీని ఆయన ఏమని చెప్తున్నాడు? ప్రభుత్వానికి చెల్లించిన పన్నులని చెప్తా ఉన్నారు. ప్రభుత్వానికి చెల్లించిన పన్నులని చెప్తా ఉన్నారు. ఇదంతా ప్రజల్ని మోసం చేయడమే, ఇదంతా ప్రజల్ని మోసం చేయడమే. జనసేన పార్టీని తెలుగుదేశం పార్టీకి తాకట్టు పెట్టి కొట్టేసిన డబ్బులతోనే మీరు ఈ ఆస్తులన్నీ కొన్నారు, ఈ ఆస్తులన్నీ కొన్నారు. తెలుగుదేశం పార్టీ సినిమా ఫ్లాప్ అయింది. పవన్ కళ్యాణ్ గారు నటించిన సినిమాలన్నీ ఫ్లాప్ అయినాయి. కానీ పవన్ కళ్యాణ్ గారి ఇన్కమ్ విషయం మాత్రం, ఆదాయం మాత్రం విపరీతంగా సక్సెస్ అయ్యాడు ఆయన. విపరీతంగా సక్సెస్ అయ్యాడు ఆయన. ఆదాయం పెరిగింది, ఆస్తులు పెరిగాయి, ఏమాత్రం తగ్గల, ఏమాత్రం తగ్గల. అందుకనే కదా మేమందరం నిన్ను ప్యాకేజీ స్టార్ అంటున్నాం. నిన్ను ఏమంటున్నావు? నిన్ను ప్యాకేజీ స్టార్ అంటున్నావు. మాట మాటికి నువ్వు సినిమాలు చేసి డబ్బులు సంపాదించావా? జనసేన పార్టీని రీటైల్గా చంద్రబాబుకి అమ్మకం చేయడం ద్వారా సంపాదించిన డబ్బులతోనే ఆస్తులు కొన్నావు. అందుకే నువ్వు ప్యాకేజీ స్టార్, అందుకే నువ్వు ప్యాకేజీ స్టార్ అని చెప్తా ఉన్నాం. అందుకని నేను ప్యాకేజీ స్టార్ అని చెప్తా ఉన్నాం. రాబోయే ఎన్నికల్లో కూటమి చిత్తు చిత్తుగా ఓడిపోతుంది. మరొకసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేస్తారు. చూశారుగా బస్సు యాత్ర ఏ విధంగా విజయవంతమైందో. లక్షలాది మంది ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి నీరాజనం పడతా ఉన్నారు. అందుకనే వీళ్ళకి ఫ్రస్ట్రేషన్తో పిచ్చెక్కి ఊగిపోయి పిచ్చి కోతలు కోస్తా ఉన్నారు. మీకు పిచ్చి పట్టడం ఖాయం. నెల రోజుల్లో కూటమి నాయకులు, అగ్ర నాయకులు మొత్తాన్ని కూడా పిచ్చి ఆసుపత్రిలో చేర్పించడం ఖాయమని కూడా తెలియజేస్తా ఉన్నా.
సార్, వైసీపీకి వ్యాధి సోకింది, అందరూ కలిసికట్టుగా తన్ని తరిమేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒక వాళ్ళు అన్నారు.
ఆ చిత్తకార్తె కుక్క ఏది పడితే అది మాట్లాడుతుంది. చిత్తకార్తె కుక్కకి వాయ వరుసలో ఉండి ఎటు గాలిస్తే అటు తోకాడించుకుంటూ పోతాయి. చంద్రబాబు గారికి విశ్వాసంగా పడుండి ఆయన స్క్రిప్ట్ రాసిస్తే ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటారు. ఈ రాష్ట్రం నుంచి, ఒక నియోజకవర్గం నుంచో ఒక జిల్లా నుంచో కాదు, ఈ రాష్ట్రం నుంచే ఈ పిచ్చి కుక్కల్ని తరిమేయకపోతే ఈ రాష్ట్రానికే ప్రమాదం, ఈ రాష్ట్రానికే ప్రమాదం. ప్రజా సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి ఆగిపోద్ది. కాబట్టి కూటమి పిచ్చి కుక్కల్ని తన్ని రాష్ట్రం నుంచి తగిలేయాలి. లేకపోతే పేద సామాన్య వర్గాలకి ప్రమాదం ఈ పిచ్చి కుక్కలతో పొంచి ఉంది. ఈ విషయాన్ని ప్రజలు గమనించాలి.
ఇందాక చిరంజీవి గారిని పవన్ కళ్యాణ్ గౌరవించలేదన్నారు. ఆ చిరంజీవి గారు 5 కోట్ల రూపాయల పార్టీకి ఫండ్ కూడా ఇచ్చారు.
మీరు ఏ రోజు ఇచ్చారో తెలుసా మీకు? ఏ రోజు ఇచ్చారో తెలుసా?
సినిమా షూటింగ్
కాదు, నేను పవన్ కళ్యాణ్ నిజస్వరూపం బయటపెట్టి ప్రెస్ మీట్ పెట్టి రాజీనామా చేసిన రోజున ఆయన నిజస్వరూపాన్ని బయట పెట్టానని చెప్పి అక్కడి నుంచి ప్రజల్ని పక్కదారి పట్టించడానికి ఆ రోజుల్లో 5 కోట్ల రూపాయలు చెక్ తెచ్చాడు. అంతకుముందు ఎప్పుడైనా ఇచ్చారా? ఏ రోజున చిరంజీవి గారు జనసేన పార్టీకి చిల్లిగా ఇచ్చారు ఎప్పుడన్నా? ఆ రోజు ఎందుకు ఇచ్చారు? ఆ రోజు ఎందుకు ఇచ్చారు? ఎప్పుడన్నా చిరంజీవి గారు వాళ్ళు నేను ఎదిగా నేను ఎక్కడన్నా చెప్పారా? ఎక్కడన్నా మాట్లాడారా? వారి తల్లిగారిని, వాళ్ళ తల్లిగారిని అవమానించిన సుజనా చౌదరిని కూడా డబ్బులు ఇస్తే కౌగులించుకునే వ్యక్తి పవన్ కళ్యాణ్. డబ్బు అంటే అంత పిచ్చి ఆయనకి, డబ్బు అంటే అంత పిచ్చి ఆయనకి. ఆయన ఎవరిని గౌరవించరు.
కూటమికి కూడా మద్దతు ఇచ్చారు కదా చిరంజీవి గారు, కూటమికి కూడా సపోర్ట్గా మాట్లాడారు.
ఎవరు?
మరి ఇప్పుడు మీరు చేసే ఆరోపణలు మొత్తం కూడా ఇవాళ వైసీపీలోకి వచ్చి చేస్తున్నారు, ముందు మీరు జనసేన పార్టీలో ఉన్నప్పుడు ఎందుకు స్పందించలేదు వాటిపైన?
నేను ఎక్కడ ఆరోపణలు చేయలా, నేను అన్ని వాస్తవాలే మాట్లాడా. ఎవరైనా సరే నేను మాట్లాడిన అంశాల మీద బహిరంగ చర్చకి సిద్ధమా అని కూడా అడిగా. నేను మాట్లాడిన ప్రతి మాట వాస్తవం, వాస్తవం. దమ్ముంటే జనసేన పార్టీలో ఎవరైనా సరే నేను మాట్లాడిన అంశాల మీద చర్చకి రావాలి. అట్లాగనే మీరు అడిగారు, ఇప్పటికే కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు ఖచ్చితంగా ఒక ఉన్నతమైన స్థానానికి ఎదగాలి అని చిరంజీవి గారికి వాళ్లే చేయూత ఇచ్చారు, అండగా నిలబడ్డారు. కానీ ఆయన ఏం చేశారు? 9-10 నెలల్లోనే పార్టీని మూసేసి అవమానించారు. ఏదో మళ్ళీ తమ్ముడు పవన్ కళ్యాణ్ వచ్చాడు, అందరం అండగా నిలబడదామని మళ్ళీ చెప్తే ఏదో ముఖ్యమంత్రి స్థాయికి ఎదుగుతాడు, పైకి ఎదుగుతాడు, సీఎం అభ్యర్థి అవుతాడు అనుకుంటే ఆయన ఏం చేశాడు? ఆయన కూడా 24, 21, అక్కడి నుంచి 10. తెలుసుగా మీకు అర్థమైందా? అర్థమైందిగా మీకు? 24, 21, నెక్స్ట్ ఎక్కడ 10. జనసేనలో ఎవరు నోరెత్తలా, ఎందుకో తెలిసి అడిగితే అది ఎక్కడ 1 అయిపోద్దా అని. ఆయన ఒక్క సీటే ఉంచుకొని మొత్తం త్యాగం చేసేస్తాడని భయపడ్డారు అందరూ, అవన్నీ కూడా పోతాయని. ముఖ్యంగా వాళ్ళు అవమానిస్తుంది ఎవరిని, తక్కువ చేస్తుంది ఎవరిని? ఎవరిని? కాపు సామాజిక వర్గాన్ని, కాపు యువతని. కాపు సామాజిక వర్గం, కాపు యువత వీళ్ళని పల్లకీలో కూర్చోబెట్టాలనుకుంటే చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ చంద్రబాబు పల్లకీ మోయమని చెప్తా ఉన్నారు. వాళ్ళు చంద్రబాబు పల్లకీ మోయమని చెప్తా ఉన్నారు. ఈ విషయాన్ని కాపు సోదరులు గ్రహించాలి, కాపు యువత గ్రహించాలని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.